ఈ శ్లోకం అర్జునుడు తన ఆత్మీయులను చూసి పొందిన భావోద్వేగాన్ని మరియు అతనిలో కలిగిన మార్పును వివరిస్తుంది.
తాన్ సమీక్ష్య కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్.
యుద్ధరంగంలో నిలబడి ఉన్న తన బంధువులందర్నీ చూసిన కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత దయతో నిండిపోయి తీవ్రమైన విషాదంతో మునిగిపోయి ఇలా అన్నాడు. కురుక్షేత్ర రణరంగంలో శత్రువుల స్థానంలో ఉన్న తన తాతలను, గురువులను, సోదరులను చూడగానే అర్జునుడిలో అంతవరకు ఉన్న వీరత్వం మాయమైపోయింది. వారిపై ఉన్న ప్రేమ, మమకారం, బంధుప్రీతి కారణంగా అతని హృదయం దయతో నిండిపోయింది. తన సొంతవారిని చంపి రాజ్యాన్ని పొందడం అధర్మమని, పాపమని భావించి అర్జునుడు తీవ్రమైన మానసిక కుంగుబాటుకు లోనయ్యాడు. ఇదే గీతలో arjuna vishada yogam యొక్క అసలు స్వరూపాన్ని మనకు చూపిస్తుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.